మా నాన్నతో కూడా పతంగి ఎగురవేయించాము. సో చిన్నప్పుడు మన నాన్నతోటే కదా మనం ఈ పతంగి ఎట్లా ఎగరేయాలి అనేది నేర్చుకున్నది. ఇప్పుడు నాన్న ఎగరేస్తుంటే చాలా ఆనందం అంటే చాలా ఆనందం వేసింది. ఎందుకంటే మేము చదువుకున్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు నాన్న నేర్పించేది ఇట్లా పతంగి ఎగరేయాలని.
దారం లడ్డు దారం పోతుంది, దారం వదిలే వదిలే, దారం తిరిగేది ఈడ, దారం పంట తిరిగేది.
మంచిగా
లడ్డు
అందరికీ sankranthi pandaga శుభాకాంక్షలు. ఈ sankranthi pandaga అందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. సో మేమైతే ఈ sankranthi pandaga చాలా బాగా జరుపుకున్నాము. సో మా ఫ్యామిలీతో కలిసి అందరం కలిసి కైట్ అయితే ఎగరేసాం అనమాట. చూడండి, కైట్ అయితే చాలా దూరం అయితే వెళ్ళిపోయింది. ఒక రెండు మూడు దారపుండలు అయితే కట్టి వదిలేసినాము. చూడండి, చాలా పైకి ఎగిరింది. ఇట్లా పతంగి మేము చిన్నగా ఉన్నప్పుడు అంటే చదువుకునే రోజుల్లో ఎక్కువగా ఎగిరేసే వాళ్ళం. ఒక వారం రోజుల నుండే మనం ఎగిరేసే వాళ్ళము. చూడండి, పతంగి ఒక నాగుపాము ఏ విధంగా ఆడుతుందో పడిగ విప్పి ఆ విధంగా ఆడుతుంది. పైన చూడండి, చాలా దూరం వెళ్ళింది. ఇప్పుడు టైము ఐదు ముప్పై అవుతుంది సాయంత్రము. సాయంత్రం వేళ మంచిగా గాలి వస్తుంది కాబట్టి తొందరగా కూడా కైట్ ఎగురుతుంది కాబట్టి మేమైతే మిద్దె పైకి అందరం ఫ్యామిలీతో కలిసి మా పిల్లలతో కలిసి మిద్దె పైకి అయితే ఎక్కి ఎగరవేస్తున్నాము.
ఇల్లు బాగా వస్తుంది, అది
మీరు కూడా పిల్లల్ని దగ్గర ఉంచుకొని ఈ కైట్ అయితే ఎగరవేయండి.
ఎండ బాగా వస్తుంది.
వాళ్ళు కూడా సంతోషపడతారు, ఆనందపడతారు.
ఒక్కటి ఎగిరేస్తారు అక్కడ సాయంత్రం.
వాళ్ళ ఆనందమే మనకు ఆనందం అనమాట. చూడండి, దారం కూడా మనకు అవపడుతుంది కైట్లో. ఒక్కరు ఎగరవేస్తున్నారు, అందరూ ఎగరవేసి ఎగరవేసి అలసిపోయినట్టుంది. సో మేమైతే ఈ సాయంత్రం వేళల కుటుంబం అంతా కలిసి ఎగరవేస్తున్నాము. మేము చదువుకునే రోజుల్లో చిన్నగా ఉన్నప్పుడు అందరం కలిసి, అంటే అప్పుడు అమ్మ కూడా వాళ్ళ ఇప్పిస్తే మనం ఈ పతంగి ఎగరవేసేది. సో ఇప్పుడు కూడా మాతో పాటు మా అమ్మ, అదేవిధంగా మా వదిన, మా బుజ్జి అందరం కలిసి ఎగరవేస్తున్నాము. సో మా నాన్న, మా అన్నయ్య కూడా అందరం కలిసి ఈ కైట్ అయితే ఎగరవేయడం జరిగింది. సో మీరు కూడా అందరు కలిసి ఆనందంగా ఈ యొక్క కైట్ కానీ sankranthi pandaga అందరూ మంచిగా ఆనందంగా గడుపుతున్నారని అనుకుంటున్నాను. సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వీడియో పూర్తి వరకు అయితే చూడండి. మా కుటుంబంతో కలిసి కైట్ ఎట్లా ఎగరవేసాం అనేది వీడియోలో ఉంటుంది. అదేవిధంగా చివరి వరకు చూసిన తర్వాత ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఉండు పోరి, ఉండు పోరి అందరు.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
లడ్డు దారం పోతుంది, దారం వదిలే వదిలే, దారం తిరిగేది ఈడ.
ఓకే,
ఇక్కడ నేను దొరుకుతాను.
ఈ సాయంత్రం వేళ పక్షులు తమ గూటికి వెళ్తూ సౌండ్ ఎలా చేస్తున్నాయో చూడండి, ఎంత బాగా సౌండ్ వస్తుందో.
ఇంకో దారం. గగన్ పతంగి
ఖుషి
చుట్టూరింగా
పతంగి.
పట్టుకుందిరా తల్లి,
ఇప్పుడు ఇట్లా ఎగరేస్తే తీయాలా?
తమ్ముడు నువ్వు అక్క దిగురు.
బాగా వస్తుంది కదా.
పతంగి పడాలి.
వాతావరణం
పతంగి
పట్టు పట్టుకున్నాను.
చుట్టూరు కాదు, మరి దగ్గరకు వచ్చి
ఆడికి
అట్లా.
తెంపై.
కాలు
పడుతుందా బావా? జూమ్ చేస్తే కానీ కొంచెం కింద
ఇల్లు బాగా పడుతుంది. దారం వదులు.
మా అన్నయ్య కైట్ ఎగిరేస్తున్నాడు. సో చిన్న ఉన్నప్పుడు అన్నయ్య, నేను, మా దోస్తులందరం కలిసి పతంగులన్నీ ఒక దగ్గర ఒక చోటుకు పోయి ఎగరవేసేది. సో అప్పుడు దగ్గర దగ్గర మనం లండన్లో అంటే ఒక పతంగికి ఇంకొక పతంగి దారం తగిలించి ఇట్లా ఎవరిది గెలుస్తుందని, ఎవరు తెగిపోతుందని మనం అప్పుడు చిన్నప్పుడు అయితే బాగా ఆడుకునేది. సో మీరు కూడా అలానే ఆడుకునేదని అనుకుంటున్నాను. సో మీ జ్ఞాపకాలు గుర్తు చేస్తున్నానని అనుకుంటున్నాను.
చిక్కే తోకలేనా కూడా పోయింది పతంగి.
ఈ సాయంకాలం వేళలా చాలా బాగా అంటే చాలా బాగా అనిపించింది. సో మా చుట్టుముట్టు ఇండ్లు చూడండి,
ఇవి మన తోటలు, ఇవన్నీ మన తోట అన్నట్టు.
ఈ చెట్లు మన తెలంగాణ వనం అన్నమాట.
గగన్
చుట్టుముట్టు వేప చెట్లు మా ఇంటి చుట్టూ, అదేవిధంగా పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద ఇండ్లు కూడా ఉంటాయి. ఈ వాతావరణం బాగుంటుంది పల్లెటూర్లలో.
ఎవరు తెగుతలే బావా?
ఎవరు ఎగరేస్తలేరు, మనం ఎగరేస్తున్నాం ఇప్పుడు.
ఇంకా దారం వదిలే.
మా నాన్నతో కూడా పతంగి ఎగురవేయించాము. సో చిన్నప్పుడు మన నాన్నతోటే కదా మనం ఈ పతంగి ఎట్లా ఎగరేయాలి అనేది నేర్చుకున్నది. సో మా నాన్న కూడా ఈ రోజు అయితే ఎగరవేయడం జరిగింది. చూడండి, చాలా దూరం అయితే పోవడం జరిగింది. సో చిన్న ఉన్నప్పుడు నాన్ననే మనకి దారం పసంగం కట్టించి మనకు ఇట్లా పతంగి ఎగరవేయాలని చూపించేది.
Bye bye, see you. లైట్లు పడ్డాయి, ఇక పోదాం పైగా.
సో మేమైతే అట్లనే నేర్చుకున్నాము పతంగి ఎగరవేయడము. ఇప్పుడు నాన్న ఎగరేస్తుంటే చాలా ఆనందం అంటే చాలా ఆనందం వేసింది. ఎందుకంటే మేము చదువుకున్నప్పుడు చిన్న ఉన్నప్పుడు నాన్న నేర్పించేది ఇట్లా పతంగి ఎగరేయాలని. సో అప్పుడు మనం ఇట్లా మిద్దెల పైన కాదు, కింద ఉండి, లేదంటే మనం నాన్నమ్మటి సెలకలకు వెళ్ళినప్పుడు పతంగి తీసుకొని పోయి అక్కడ సెలకల్ని ఎగరేసేది అనమాట. చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి చాలా దూరం వెళ్ళేది, గాలి కూడా బాగా వచ్చేది అనమాట మన సెలకల్లో. సో పతంగి అయితే అందరం బాగా ఎగరేసిన తర్వాత తెంపేస్తున్నాం అనమాట. చిన్నప్పుడు కూడా ఇదే విధంగా బాగా ఆడించిన తర్వాత తెంపేసేది. మా మర్దలు తెంపేస్తుంది చూడండి.
వదిలే వదిలే.
ఓకే, వెళ్ళిపోయింది. సో చిన్నప్పుడు కూడా మనం ఈ విధంగానే పతంగి ఎగిరేసి ఎగిరేసి లాస్ట్కి తెంపేసేది అనమాట. ఆడించిన తర్వాత తెంపేయాలని చెప్పేవాళ్ళు. మా అన్న కూడా ఎక్కువసేపు ఉంచుకోవద్దని. చూడండి పోతూనే ఉంది. సో మళ్ళీ ఎక్కడనో ఒక చెట్టుకు పట్టి మళ్ళీ ఆడుతుంది. సో ఇట్లనే ఇక పోతూ ఉంటుంది అనమాట. ఎక్కడో ఒక చోట ఏదన్నా దారం పట్టిందంటే ఆడుతుంది, లేదంటే గాలి ఉన్నంతసేపు ఆడుతూనే ఉంది.
అగో మళ్ళీ ఒక వేప చెట్టుకు పట్టేసింది, మళ్ళీ ఆడుతూనే ఉంది చూడండి.
అయ్యో మామను పట్టుకొని పోతే మామ నాకు పట్టుకొని.
ఓకే, మామూలు అయితే నా పతంగి కావాలని ఏడుస్తుంది. ఇంకొకటి ఇప్పిస్తా అని చెప్పాము, అయినా సరే నాకు పతంగి ఇప్పుడే కావాలని అంటుంది మామూలు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.